అసోసియేషన్లో లాయర్స్ ఆధ్వర్యంలోనే ఇక్కడ మరి మీటింగ్ పెట్టడం జరిగిందండి. దానికి భరత్ గారు నేను కూడా అపీల్ చేస్తూ మాకు సైకిల్ గుర్తుపైన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తూ మాకు ఓటు వేయమని చెప్పేసి, మరి ఇందులో వాళ్ళు అడిగింది ఏంటంటే ఈ కోర్టు భవనం పైన అదనంగా నిర్మాణం చేయమని చెప్పారు. ఖచ్చితంగా అది నిర్మాణం చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. గతంలో మా హయాంలోనే ఈ బౌండరీ వాళ్ళు కావచ్చు, ఈ కాంప్లెక్స్ అదనం ఫ్లోర్ కావచ్చు, అలాగే అనేక కార్యక్రమాలు, ఫ్యామిలీ కోర్టు విషయం కావచ్చు, ఇవన్నీ కూడా మేము చేయడం జరిగింది. ఇవి ఇప్పుడు మా మీద నమ్మకంతోనే లాయర్స్ అందరూ ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశానికి ఆదరిస్తారని ఒక నమ్మకం ఉంది. దాంతోపాటు క్రిమినల్ జ్యూరిడిక్షన్ అయితే ఈ కోర్టులో ఉంది, ఫ్యామిలీ జ్యూరిడిక్షన్ అక్కడికి జిల్లా కోర్టుకు వెళ్ళాల్సిన, సివిల్ కోర్టు జ్యూరిడిక్షన్ మరి అక్కడికి జిల్లా కోర్టులోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. కనుక వాళ్ళు దాన్ని కూడా ఇక్కడ తీసుకురావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తారు. దానిపైన మేము ఖచ్చితంగా కోర్టు అభివృద్ధి, కోర్టులు ఆ మౌలిక వసతుల అభివృద్ధి కోసం ఆ ఫ్యామిలీ కోర్టు ఏదైతే ఉందో సివిల్ కోర్టు, దాన్ని కూడా ఇక్కడ తేడానికి మా ప్రయత్నం చేస్తామని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగిందండి. ఇంకా అదనంగా ఎంపీ గారు ఫండ్స్ కూడా అడిగారు, అది కూడా మేము హామీ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం.
అసోసియేషన్లో బార్ అసోసియేషన్ మెంబర్స్, లాయర్స్ అందరితో మా ప్రచారం భాగంగా ఓటు కోసం రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ ఈ 5 సంవత్సరాలు court infrastructure development and overall judicial system empowerment కోసం ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు అనేది నా భావన. అసలు ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు అనేది ఈ ప్రభుత్వం చేయలేదు. దీనివల్ల రకరకాల ఇబ్బందులు వచ్చినాయి. ఇక్కడ వీళ్ళు చెప్పినట్టు ఇవాళ కరెంటు కూడా లేకపోతే జనరేటర్ పెట్టి ప్రోగ్రామ్ పెట్టిన పరిస్థితి. ఇక్కడ బార్ అసోసియేషన్కి ఒక రూమ్ కూడా పైన కట్టమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా అది చేసి పెడతామని చెప్పాం. అంతేకాకుండా అక్కడ వెనకాల ఒక జస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్ ఉంటే అక్కడ రెనోవేషన్ కోసం ఒక న్యూ కాంప్లెక్స్ అక్కడ కట్టాలని కూడా ఒక డిస్కషన్ వచ్చింది. ఫ్యామిలీ కోర్ట్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని, జ్యూరిస్డిక్షన్ కొంచెం ఎక్స్పాండ్ చేయాలని రకరకాల ఇష్యూస్ చెప్పారండి. తప్పకుండా అన్ని టేకప్ చేస్తాం. ప్రత్యేకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఈ ప్రభుత్వం ప్రపోజ్ చేస్తుందో దాన్ని రద్దు చేస్తామని తెలుగుదేశం పార్టీ చెప్పడం జరిగింది. చెప్పినట్టు ఇది ప్రభుత్వం మారిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేసేస్తాము. అండ్ ఓవరాల్ ఏంటంటే ఈ సమాజంలో మనకి జ్యుడిషియల్ సిస్టమ్ అనేది ఒక very fundamental pillar of democracy. So వీళ్ళు ఎంత బలంగా ఉంటే సమాజంలో న్యాయం అనేది అంత బాగుంటుంది. కాబట్టి వీళ్ళని బలోపేతం చేయడానికి అన్ని విధాలుగా నేను అందుబాటులో ఉండాలని చెప్పడం జరిగింది. Thank you.
ప్రచారం ఎలా ఉంది?
చాలా బాగుందండి. మీరే చెప్పాలి మీడియా వాళ్ళు మాకన్నా. Thank you, bye.